ఒక నెల అయింది కొడుక, ఎప్పుడు వస్తావని తవలందరికీ చూస్తున్నాం కొడుకు. నీ ముఖం ఎవరి దాంట్లో కనిపించది. జస్టినా నన్ను జస్టినా నన్ను జస్టినా ఎంత పరీక్షల పడినావు జస్టినా, ఎంత పరీక్షల పడినావు జస్టినా, నన్ను జస్టినా నన్ను జస్టినా నన్ను జస్టినా. ನನ್ನಪ್ಪ ಒಂದ್ ತಿಂಗಳಾಯ್ತು ಹುಡುಕ್ಲತ್ತವು, ನನ್ನ ಮಗ ನಿನಗ ಒಂದ್ ತಿಂಗಳಾಯ್ತು ನಾ ಹುಡುಕ್ಲತ್ತವು ಕರ್ವೇ.
అరే ఇప్పుడు ఆదర్శ అక్కడ పిచ్చోడు జైపాల్ రెడ్డి డ్రామా ఏం చేస్తున్నారా?
ನನ್ನ ಮಗನೇ ಈಗ ಬರ್ಕಂದಾದಿ ನೋಡರಿ ಕರ್ವೇ.
ఏ జైపాల్ రెడ్డి,
ನನ್ನಪ್ಪ ನೀ ಎಲ್ಲಿದ್ದಿ ನನ್ನ ಮಗನೇ ಜಸ್ಟಿನ? ಈಗ ಕೆಡ್ತವ ದೊರಕ್ತಾನೆ నా కొడుಕ. ನನ್ನ ಮಗ ಮಗನೇ ಎಲ್ಲಿದ್ದ ಮಗನೇ?
నాలుగు నాడు ఇట్లాంటిదే ఒక బ్లాస్ట్ అయింది మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో. ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాడు అనకాపల్లిలో ఒక బ్లాస్ట్ అయి పదిహేడు మంది చనిపోయారు, కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. అక్కడ ప్రభుత్వం మూడే రోజుల్లో మూడు రోజుల్లో కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చి చేతిలో పెట్టింది. తీవ్రంగా గాయపడితే యాభై లక్షలు ఇచ్చింది, తక్కువగా గాయపడ్డ వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది. మూడు రోజుల్లో అందరికీ డబ్బులు ఇచ్చారు. ఇక్కడ నెల రోజులైంది కదా, నెల రోజులైనా ఎందుకు పట్టించుకుంటలే మిస్టర్ రేవంత్ రెడ్డి? తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి ఇక్కడ కూడా యాభై లక్షలు ఇవ్వండి, ఇరవై ఐదు లక్షల రూపాయలు తక్కువగా గాయపడ్డ వాళ్ళకి ఇవ్వండి, చనిపోయిన కుటుంబాలకు వెంటనే కోటి రూపాయలు ఇవ్వండి. అసలు నువ్వు ఇస్తావా, కంపెనీ ఇస్తుందా, ఎవరిస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎన్ని రోజుల్లో ఇస్తారు? ఒక దశ దిశ లేకుండా పోయింది. ఎవరు పట్టించుకోరు, ముఖ్యమంత్రి పట్టించుకోడు, కార్మిక మంత్రి పట్టించుకోరు, ఎవరు కూడా పట్టించుకోక వాళ్ళు అనాథలైపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కొంతమంది ఇప్పుడు ఇందాక చెప్తున్నారు, ఒక అబ్బాయి హాస్పిటల్లో ఇక ఆయన నడవలేడు, నడవడానికి రెండేళ్ళు పడుతుందో మూడేళ్ళు పడుతుందో తెలియదు అంటున్నారు. యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటే ఎట్లా? ఈ అమ్మాయి సుష్మా, కరీంనగర్ జిల్లా జమ్మికుంటకు చెందిన సుష్మా, చాలా తీవ్రంగా గాయపడ్డది. యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంది. వీళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ కుటుంబ సభ్యులు ఇల్లు కిరాయి ఎట్లా కట్టాలి, మేము ఎట్లా బతకాలి సార్ అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇతను అభిలాష్, ఇతను రెండు కాళ్ళు చచ్చుపడిపోయినాయి. ఈ కాళ్ళు లేచి నడిచే పరిస్థితి లేదు. నెల రోజులైంది. బాధ్యతారాహిత్యంగా సమాధానాలు ఇస్తున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మమ్మల్ని ఆదుకోండి అని ఉత్తరప్రదేశ్ చెందినటువంటి సతీష్ కుమార్ చెప్తా ఉన్నాడు. నేను ఐలా దగ్గరికి వెళ్ళి అడిగాను, అక్కడ సుబ్బు అనే అధికారి ఉన్నాడు, బాధ్యతారాహిత్యంగా చెప్తాం. అడిషనల్ కలెక్టర్ని కలిసాం, ఎవరిని కలవాలో మాకు అర్థమైతలేదు, ఎవరు బాధ్యత తీసుకోవడం లేదు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి మా దృష్టికి తెచ్చారు. అమ్మాయి సంజుదేవి ఇప్పుడే మాట్లాడింది. ఆమెకైతే ఆ చనిపోయినప్పుడు అంత్యక్రియలకు ఇచ్చిన డబ్బే తప్ప అందరికీ ఇచ్చినట్టు పది లక్షలు కూడా రాలేదు. వాళ్ళ వాళ్ళకి దాదాపు నెల రోజులు పూర్తిగా వస్తా ఉంది. చనిపోయిన కుటుంబాలు వాళ్ళ నెల మాసికాన్ని జరుపుకుంటా ఉన్నారు. కానీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించి అసలు ఈ ఘటనను తూతూ మంత్రంగా ముగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు సంఘటనా స్థలానికి వచ్చి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి వెళ్ళారు. నెల రోజులైంది, ఒక్కరికి కూడా కోటి రూపాయలు రాలేదు. ఈరోజు ఆ చనిపోయిన కుటుంబ సభ్యుల్లో చూస్తే కొంతమంది మిస్సింగ్ ఉన్నారు. మిస్సింగ్ అనేది ఏం లేదు, కనీసం వాళ్ళ బొక్కలు కూడా దొరకలేదు, కాలి బూడిదైపోయారు.
నేను చేస్తాను, మాట్లాడుతాను, ఇంటర్వ్యూలో.
బూడిదైపోతే కనీసం వాళ్ళ శవాలను కూడా ఇవ్వలేదు. శవాలను కూడా ఇవ్వలేదు. వాళ్ళు పాపం అంతిమ కార్యక్రమాలను కాలిపోయిన బూడిద, ఆ కంపెనీలో కాలిపోయిన బూడిద తీసుకుపోయి కార్యక్రమాలు జరుపుకొని ఆ బూడిదను గోదావరి నదిలో బాసర దగ్గర కలుపుకున్నామని కళ్ళనీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇంత హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మొత్తంగా చనిపోయినటువంటి వాళ్ళు యాభై నాలుగు మంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో ఎప్పుడూ ఒక కంపెనీలో ఇంతమంది కాలిపోయి మాడి మసైన పరిస్థితి లేదు. యాభై నాలుగు కుటుంబాలు చనిపోతే ప్రభుత్వ స్పందన అత్యంత దయనీయంగా ఉంది, బాధ్యతారహిత్యంగా ఉన్నది ఈరోజు. ఇవాళ మేము ఆ కుటుంబాలతో మాట్లాడాం. మన నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన సిల్వేర్ రవి, ఆ కుటుంబం మిస్సింగ్ కుటుంబం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కిషోర్ అని వాళ్ళ బ్రదర్ ఇన్లా వచ్చాడు ఇక్కడికి. ఆయన చెప్తున్నాడు, ఎంత తిరిగినా కూడా పట్టించుకోవట్లేదు. అరే మాకు డెత్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారు, ఎక్స్గ్రేషియా ఎప్పుడు ఇస్తారు అని అడిగితే ఎస్ఎల్బీసీ చూడలేదా, ఎస్ఎల్బీసీలో ఇంకా శవమే బయటకు రాలేదు, మీకు బూడిదనండ దొరికింది, ఏం తొందరపడుతుంది పోండ్రి అని అత్యంత బాధ్యతారహిత్యంగా ఉన్నారు. చాలా మంది ఉన్నారు కానీ రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. నేను బీహార్ నుంచి ఇక్కడికి రావాలంటే వచ్చిపోయినప్పుడల్లా ముప్పై వేలు ఫ్లైట్ కిరాయి అవుతుంది.
మా అమ్మ నాన్న ఒకసారి వచ్చిపోయాడు, నేను ఒకసారి వచ్చాను. వచ్చినప్పుడల్లా ముప్పై నలభై వేల ఖర్చు అవుతుంది. అసలు ఎప్పుడు ఎక్స్గ్రేషియా ఇస్తారు, ఎప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, మాకేం అర్థం కాకుండా ఉన్నది అని చెప్పి అన్సారీ కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మొయినుద్దీన్ ఖాన్ అని చెప్పి బీహార్ రాష్ట్రం మొయినుద్దీన్ ఖాన్ ఇక్కడ ఉన్నాడు. ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉన్నాను. మూడు నెలలు అయిద్దో తెలియదు, ఆరు నెలలు అయిద్దో తెలియదు, ఏడాది అవుతుందో తెలియదు అని ఏమీ చెప్పట్లేదు సార్, మాకంతా అయోమయంగా ఉంది అని చెప్పి మొయినుద్దీన్ ఖాన్ బాధపడతా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అనిరుద్ అనే అబ్బాయి ఉన్నాడు ఇక్కడ. ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు అంటే చెప్పట్లేదు. ముఖ్యమంత్రి కోటి రూపాయలు అన్నాడు. అధికారులను అడిగినా కంపెనీ వాళ్ళని అడిగినా ఎంత ఇస్తారు అంటే చెప్పడం లేదు, ఎప్పుడు ఇస్తారు అంటే చెప్పడం లేదు, మాకేం అర్థమైతలేదు సార్, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ చెందిన అనిరుద్ధ్ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు.
మేము పోయే వరకు కనీసం ఎవ్వరు కూడా లేరు అక్కడ. మరి కంపెనీ వాళ్ళు లేరు, అధికారులు కూడా లేరు. మేము పోయి వచ్చిన తర్వాతనే మేము అప్పుడు లిస్టులు పెడితే అప్పుడు తర్వాత వచ్చిన కొంత మరి మినిస్టర్లు మరి ఎవరు కాదు, కానీ కానీ వాళ్ళకి ఏదైతే మేము వచ్చిన తర్వాతనే మరి ముఖ్యమంత్రి గారు వచ్చి కోటి రూపాయలు డిక్లేర్ చేసి, మరి కంపెనీ ఇస్తుందా ప్రభుత్వం ఇస్తుందా ఎవరికి ఇంతవరకు వాళ్ళకు కూడా తెలియదు. ఇంతమంది ఇంతమంది కూడా వాళ్ళ హృదయ ఎందుకంటే తండ్రులు చనిపోయి, అన్నదమ్ములు చనిపోయి, భర్తలు చనిపోయి ఇంత మరి ఘోరంగా పరిస్థితి ఉన్నప్పుడు కూడా కనీసం ఈ ప్రభుత్వం ఇంతవరకు కొందరికి లక్ష ఇచ్చి, కొందరికి పది లక్షలు ఇచ్చి, కొందరికి పదిహేను లక్షలు ఇచ్చి ఇంతవరకు వాళ్ళకి సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు ఇవ్వడానికి కూడా లేదు. వారు ఎక్కడ అడగాల ఎవరికి అడగాలో కూడా తెలుస్తలేదు. అటువంటి పరిస్థితిలో కొంత ప్రభుత్వం.
రావు గారికి, చింతా ప్రభాకర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళ కార్మికుల యొక్క బాధితులైనటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు, అధికారులకు, మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా ఇది బాగా మనస్తాపానికి గురి చేసేటువంటి సంఘటన. మరి నెల రోజుల సిగాచి కంపెనీకి సంబంధించినటువంటి జరిగినటువంటి సంఘటన. కానీ ఇంకా కూడా బాధితులు, కార్మికులు, కార్మికుల యొక్క కుటుంబ సభ్యులంతా కూడా మరి ఇటు అధికారుల చుట్టూ, అదేవిధంగా కంపెనీ చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి వచ్చింది అంటే నిజంగా కూడా ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం, అదేవిధంగా మరి కంపెనీ యొక్క నిర్లక్ష్యం అని చెప్పేసి మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కంపెనీ యొక్క నిర్లక్ష్యం, ఎందుకంటే ఇంతకు మాట్లాడినటువంటి బాధితులు చెప్పి వాళ్ళ నాన్న ముప్పై సంవత్సరాల నుంచి ఆ కంపెనీలో పనిచేస్తా ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా మిషన్స్ అన్ని కూడా చాలా ఓల్డ్ అయిపోయినాయి, దాన్ని రిపేర్ చేయాల్సిన, దాన్ని మళ్ళీ తిరిగి ఇన్స్టాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అది చేయకపోవడం వల్ల చాలా మంది ప్రాణ నష్టం జరుగుతది అని పదే పదే వాళ్ళ కుటుంబ సభ్యులతో చెప్పినా మరి ఆ కంపెనీ వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల, అదేవిధంగా ప్రభుత్వ వైఫల్యం. ఎందుకు అంటే మరి ఏదైతే మరి ఇన్స్పెక్టర్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా వచ్చి విజిట్ చేసి ఇదంతా కూడా మరి చేంజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఇన్స్పెక్ట్ చేసేటువంటి ఒక అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల దాదాపు యాభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు.
కిట్టు కూడా ముంగట పెట్టానా? కిట్టు మీరు అందరూ.
ఇంకా చాలా మంది కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి బాధపడుతూ చెప్తున్నారు.
అట్లా అట్లా లేదు ప్లేస్.
ఇది నిజంగా నా నియోజకవర్గం ఇప్పుడు దాదాపు ఇందులో ఎనిమిది మంది మిస్సింగ్ ఉన్నారు. మాట్లాడినటువంటి వాళ్ళ బాధ చూస్తుంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తా ఉన్నాయి. ఎందుకంటే మనిషి చనిపోయినా కనీసం బాడీ యొక్క డిఎన్ఏ టెస్టులు చేసి వాళ్ళకు బాడీకి సంబంధించినటువంటి అప్పచెప్తే వాళ్ళు కనీసం దహన సంస్కారాలు చేసుకున్నటువంటి సందర్భం. కానీ వీళ్ళ ఏంటంటే ఎనిమిది మంది మరి కనీసం వాళ్ళకు బాడీస్ దొరకలేదు, మిస్సింగ్ అని చెప్తున్నారు. వాళ్ళు దహన సంస్కారం ఎట్లా చేయాలా, కార్యక్రమాలు ఎట్లా చేసుకోవాలంటే కొంచెం కూడా బాధపడుతూ అక్కడ ఉన్నటువంటి ఒక మా ఏదంటారు యాష్ ని తీసుకొని వచ్చి మరి వాళ్ళు దహన సంస్కారాలు చేసి మన నదిలో కలిపి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి. కరెక్ట్ ఈ రోజుకు నెల, ఈ రోజు మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి భార్య కూడా ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు ఏంటంటే తను నెల ఆ, పెట్టేటువంటి నెల మాసికం పెడుతున్నారు, అందుకే ఇక్కడికి రాలేదు. నిజంగా కూడా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి.
నువ్వు తీసుకున్నావు ఫోటోలు అన్న, నువ్వు ఫోటోలు తీసుకున్నావు కదా?
వీళ్ళకి సంబంధించినటువంటి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా అంటున్నారు.
రైట్.
ఎంతసేపు అధికారులు కూడా, నేను మళ్ళీ అడిషనల్ కలెక్టర్తో మాట్లాడి మిస్సింగ్ అయిన వాళ్ళకి మీరు ఎందుకు ఇవ్వరు, హరీష్ రావు గారు కంటిన్యూస్ గా మాట్లాడుతూనే ఉన్నారు ఇక్కడ, ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి అంటే అప్పుడు ఒక నోట్ రాసిచ్చి మీకు పార్ట్ పేమెంట్ కింద పదిహేను లక్షల రూపాయలు ఇస్తా ఉన్నా, మిగిలిన డెత్ సర్టిఫికేట్ అవన్నీ కూడా మూడు నెలలు పట్టొచ్చు అంటున్నారు. వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ చేసుకోవాలి. పాపం చాలా మంది ఇన్సూరెన్స్ చేసుకుంటారు.
గేట్ కాడ అటు ఇటు నాలుగు సార్లు అయితే
ఇన్సూరెన్స్ కి డెత్ సర్టిఫికేట్ కావాలా, అదే విధంగా పంచనామా రిపోర్ట్ కావాలా, ఎఫ్ఐఆర్ కావాలి. అది ఇవ్వకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా లేకుండా ఈ రోజు మరి ఇక్కడ చేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ వారికి ఈఎస్ఐ పిఎఫ్ కూడా రావాలా, వాటికి కూడా ఏంటంటే డెత్ సర్టిఫికేట్ ప్రమాణం కాబట్టి ఇమీడియట్ గా వాళ్ళందరూ చనిపోయిన కుటుంబాలకు మిస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మరి డెత్ సర్టిఫికేట్స్ ఇచ్చి పంచనామా రిపోర్ట్ ఇచ్చి ఇమీడియట్ గా ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కోటి రూపాయలు ఇమీడియట్ గా రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అధికారులు కూడా మరి స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు వాళ్ళు చెప్తారు. నిజంగా కూడా ఎవరు ఆ రోజు.
ఓన్లీ మీ ఆఫ్టర్ ఆల్ డబ్బులండి మీవి, ఓన్లీ డబ్బులు మా పర్సన్స్ అండి, అర్థం చేసుకోండి. హరీష్ రావు గారు వచ్చి మా తరఫున పోరాడడానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్ మీకు. అదేవిధంగా మాకు దాదాపు నెల రోజులు కావస్తుంది. ఎంతవరకు మాకు కంపెనీ యాజమాన్యం నుంచి కానీ ఈవెన్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ నుంచి కానీ ఎటువంటి సమాచారం కూడా లేదండి. మేము చాలా దీనికి బాధ తీవ్రంగా బాధపడుతున్నామండి. ఇప్పటికైనా మాకు కనీసం డెత్ సర్టిఫికేట్ కూడా ఇంతవరకు దాదాపు నెల రోజులు వస్తున్నా సరే ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో అయోమయ స్థితిలో ఉన్నామండి మేము. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని వేగవంతం చేసి అందరికీ మృతులకి క్షతగాత్రులకి తగిన నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
కోర్టులో కేసు వేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? రాజకీయ సంస్థలు కాదు, రాజకీయ పార్టీలు కాదు, రాజకీయ నాయకులు కాదు, స్వచ్ఛంద సంస్థలు, సోషల్ ఆర్గనైజేషన్స్ ఈ కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి వీళ్ళ తరఫున పోరాడే పరిస్థితి వచ్చింది. అంటే ప్రభుత్వం ఫెయిల్ అయితేనే కదా హైకోర్టుకు పోవాల్సి వచ్చేది. ప్రభుత్వం మంచిగా పట్టించుకుంటే ఎందుకు హైకోర్టుకు పోతారు? సైంటిస్ట్ ఫర్ పీపుల్ అనే ఆర్గనైజేషన్ ఈరోజు హైకోర్టుకు వెళ్ళి ఆ కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి పోరాటం చేసే పరిస్థితి ఏర్పడ్డది. ఇది పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఇంకా బాధ కలిగేది ఏంటంటే అసలు మరణించిన వాళ్ళు ఎందరు, క్షతగాత్రులు ఎందరు అనే సమాచారం అధికారికంగా ఈ రోజు వరకు ప్రకటించలే. ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? చనిపోయిన వాళ్ళ పేర్లేంది, ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చారో అఫీషియల్గా చెప్పండి. క్షతగాత్రులు ఎవరు, వారికి ఎంతెంత డబ్బులు ఇచ్చారో అఫీషియల్గా చెప్పండి. అంటే మొత్తం దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు కొంతమందికి పది లక్షలు ఇచ్చారు, కొంతమందికి పది లక్షలు కూడా ఇవ్వలేదు. కొంతమందికి పదిహేను లక్షలు ఇచ్చారు, కొంతమందికి ఆ పదిహేను లక్షలు కూడా ఇవ్వలేదు. అందువల్ల ఇప్పటి వరకు ఎవరెవరికి ఎంత నష్టపరిహారం ఇచ్చారనే వివరాలను వెల్లడించడంలో గోప్యంగా ఎందుకు పెడతా ఉన్నారు? ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఈ ఘటనలో చేసిన ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇదేమో కంప్లైంట్. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది కంప్లైంట్. కంప్లైంట్ ఏమిచ్చారు? చనిపోయినటువంటి జగన్మోహన్ యొక్క కొడుకు కంప్లైంట్లో స్పష్టంగా ఉంది. ఈ కంప్లైంట్ మీదనే ఎఫ్ఐఆర్ అయింది. యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల, పాత మిషనరీ పెట్టడం వల్ల, ఎన్నోసార్లు చెప్పినా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ బ్లాస్టింగ్ జరిగింది, దీంట్లో మా వాళ్ళు చనిపోయారని అంత స్పష్టంగా కంప్లైంట్ వస్తే రేవంత్ రెడ్డి ఎందుకు యాజమాన్యాన్ని కాపాడుతుంది? యాజమాన్యంతో ఉన్న లాలూచి ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తులను ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు? దీనికి సమాధానం చెప్పాలని చెప్పి కూడా పరిస్థితులు ఉన్నాయి. సరే, మేము మాట్లాడే ముందు ఒకరిద్దరు బాధితులతోని మీరు వారి మాటలు కూడా వినాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈ అమ్మాయి సంజూదేవి, వాళ్ళ భర్త చోటల్కల్ గారు మధ్యప్రదేశ్ రాష్ట్రము సాత్నా జిల్లా. వాళ్ళ భర్త చనిపోయి నెల రోజులు అవుతా ఉంది. ఇప్పటి వరకు ఆ అమ్మాయికి కోటి రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇంతవరకు కొంతమందికి పది పది లక్షలు ఇచ్చారు, కానీ అమ్మాయికి పది లక్షల రూపాయలు కూడా రాలేదు. ఒకసారి ఆవిడ ఆవేదన ఏంటో నెల రోజుల నుంచి ఎలా తిరుగుతుందో మీరే వినండి. అమ్మా, సామ్నే ఆకే आपको क्या तकलीफ है बताइए.
जोर से बोलो।
हम लोग का डेड बॉडी के साथ खाली सिर्फ एक लाख ही मिला।
थोड़ा सामने।
एक एक लाख
बाद एक रुपया भी वो लोग नहीं दिया। वो लोग क्या बोल रहा, कंपनी के पास जाने से वो लोग क्या बोल रहा, ठीक है अम्मा तुम लोग रूम जाओ देखते बोल के ऐसा लोग बोल रहा। दो दिन में मिलता, चार दिन में मिलता, ऐसा करके वो लोग बोल रहा। हम लोग वो लोग के बातें सुन के हम लोग रूम आ जा रहे। आ इधर हम लोग अकेला है, रूम किराया देना, फिर खुराकी भरना, हम लोग कैसे क्या करें। आए हम लोग गरीब आदमी है, आए हमारा आदमी तो चला गया, आए इधर अब हम लोग का कौन है देखने वाला ताकने वाला। वो कंपनी के पास जाने से वो लोग कई कई किस्म के कितने बातें कर रहा। वो लोग क्या बोला, अम्मा तुम लोग रूम जाओ, हम लोग देखते, हम लोग बात करते, पर एक रुपया लोग कुछ भी नहीं, अभी तक से नहीं दिया, अभी तक से कुछ भी बात नहीं किया।
Thank you అమ్మా. అదేవిధంగా మరొక కుటుంబం వచ్చేసి జస్టిన్ జస్టిన్ అని ఒక కార్మికుడు చనిపోయారు. వారి సతీమణి, చెల్లెలు, చిన్నమ్మ బతాయి.
చిన్నమ్మ చిన్నమ్మ జస్టిన్ వాళ్ళ మదర్ లేరు. నేను జస్టిన్ వాళ్ళ మదర్ వాళ్ళ సిస్టర్ని. మా బాబు ఆ, జూన్ థర్టీన జాయిన్ అయ్యాడు, కంపెనీలో వెళ్ళాడు కదా. ఇప్పటికీ ఇంచుమించు నెల కావస్తుంది. ఇప్పటికీ ఏ మాత్రం ఆచూకీ లేదు, ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఇంకా ఈ వన్ మంత్ వరకు అయింది, ఇంకా టూ మంత్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ప్రాసెస్ కంటిన్యూ అని చె- ఆ- అవుతుందని చెప్తున్నారు, కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందట్లేదు. ఇంకా ఈ టూ త్రీ మంత్స్ అయినా మాకు ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వరేమో అని అనిపిస్తుంది. మరి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. నిన్న పోలీస్ తరపు నుంచి కూడా మేము రావడం జరిగింది. హరీష్ రావు సార్ వస్తున్నారని. మరి కంపెనీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఇస్తామని ఫోన్ నెంబర్ అని ఇస్తున్నారు, కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఈ రోజు వరకు. డెత్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. మేము డెత్ కన్ఫర్మ్ కాకపోయినా అట్లీస్ట్ మేము మిస్సింగ్ అని లెటర్ ఫామ్ లో రాసి ఇవ్వండి అని చెప్పాము. మున్సిపల్ సార్ దగ్గరికి వెళ్తే ఆ, రాసిస్తాము అని చెప్పారు, కానీ ఇది వరకు ఏ లెటర్ ఫామ్ కూడా మాకు ఇవ్వలేదు.
Thank you. Siddharth Gowda, ఇతను సిద్ధార్థ్ గౌడ అని ఒరిస్సాకు సంబంధించి.